ఇది ఫలాల మిత్రుల పిక్నిక్ పార్టీ. రండి, మన మిత్రులను కలుద్దాం. హాయ్, నేను స్ట్రాబెర్రీ. ఎర్రగా తీపిగా ఉంటాను. నేను మీ శరీరానికి మంచి స్నేహితుని. నమస్తే, నేను అరటి. నన్ను ఇంగ్లీష్ లో బనానా అంటారు. నేను పసుపు రంగులో ఉంటాను. నాకు ఆటలు, శక్తి ఇష్టం. హే, మేము ద్రాక్షల గుంపు. నన్ను ఇంగ్లీష్ లో బ్లాక్ గ్రేప్స్ అని అంటారు. మేము చిన్నవాళ్ళం కానీ మేం చాలా రసాలం. హాయ్ ఫ్రెండ్స్, నేను అనాస పండు. నన్ను ఇంగ్లీష్ లో పైనాపిల్ అని అంటారు. లోపల తీపి, బయట కొంచెం పుల్ల. నన్ను తింటే మజాగా ఉంటుంది. ఫలాలు ఆరోగ్యానికి చాలా మంచివి పిల్లలు. ప్రతిరోజు ఒకదానికైనా చెవు. హాయిగా తిను, ఆరోగ్యంగా పెరు. ఫలాలు తీపిగా మజాగా ఉంటాయి, పిల్లల కోసం శక్తిని ఇస్తాయి. పిక్నిక్ కూర తోడుగా హాయిగా నవ్వుకుందా కలిసిగా.